Hi friends, welcome to my channel. Okay friends, రోజు కూడా ఎప్పుడు కూడా అరబీ వంటలే తింటాం కాదు, అప్పుడప్పుడు మన ఇండియా వంటలు కూడా టేస్ట్ చేయాలి, అలాగే అలాగే టేస్ట్ కూడా చూపించాలి. కాబట్టి ఈరోజు మన ఇండియా వంట అయితే చేస్తున్నాను. అది కూడా లెమన్ రైస్, అదేనండి పులిహోర చేస్తాను. అది ఎలా చేస్తున్నా ఏంటన్నది మీకు చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పులిహోరకు కావాల్సిన నిమ్మకాయ రసం పులిహోర చేస్తున్నమాట. దానికి కావాల్సిన కరివేపాకు, అలాగే లెమన్ జ్యూస్, నిమ్మరసం, అలాగే అల్లం కొంచెం తురుముకున్నది, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఇంకా పోపు దినుసులు అన్నీని, ఆవాలు, మినపప్పు, ఎండుమిరగాయలు, పచ్చెనపప్పు, అలాగే అన్నీ మొత్తం అన్నీ కలిపేసి పెట్టాను అనమాట. అలాగే ఇంకా పసుపు, అలాగే ఇంకైతే రైస్ చేయడానికి అయితే వాటర్ అయితే పెట్టాను. ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి ఇలా అయితే రైస్ వేస్తాం కదా ఫ్రెండ్స్, అందుకని ఇలా అయితే చేసి పెట్టాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే పులిహోర చేయడానికి అయితే రైస్ అయితే రెడీ చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీటెక్కిపోయింది. మనం ముందుగా అయితే మన పోపులన్నీ వేసుకుందాము. అలాగే ఫ్రెండ్స్, మన పచ్చిమిర్చి అలాగే అల్లం తురుముకొని ఉన్నాం కదా, అది కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుందాం. అల్లం మన పోపు అయితే అయిపోయింది. తర్వాత ఇందులో ఉప్పు వేసి కలిపెట్టుకుని లెమన్ జ్యూస్ ఫ్రెండ్స్ ఏదైతే ఇలా వేసేస్తున్నానో. ఓకే ఫ్రెండ్స్, ఉన్న పోపు దినుసు అంత అయితే మనం రైస్ అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పులిహోర అనేది మన ఇండియా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఇంట్లో అయితే చేశాను, చాలా బాగా అయితే కుదిరింది. ఖచ్చితంగా నచ్చితే లైక్. చూసారుగా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేను లుక్ అయితే ఎలాగో చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది అన్నమాట.